నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీకి వరుసగా దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఇప్పటికే పలువురు కీలక నేతలు రాజీనామా చేసి ఇతర పార్టీలోకి వెళ్లిపోయారు. ఎన్నికలకు ముందు పార్టీ మారిన వారికి TDP లో సముచిత స్థానం లభించింది. వైసీపీ ఘోర ఓటమి పాలయ్యాక ఆ పార్టీలో ఉండాలంటే నేతలకు మనసు ఒప్పుకోవటం లేదు. వైసీపీ నగర అధ్యక్ష పదవికి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు మాజీ ఎమ్మెల్యే మద్దాలి గిరి. తన రాజీనామా లేఖను వైసీపీ అధినేత జగన్కు పంపించారు. 2019లో TDP తరపున గుంటూరు పశ్చిమ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు గిరి. వైసీపీలో చేరిన గిరికి వైసీపీ గుంటూరు నగర పార్టీ అధ్యక్షుడి బాధ్యతలు అప్పగించారు జగన్. కూటమి అధికారంలోకి వచ్చాక గిరి తన రాజకీయ భవిష్యత్తు పైన ఆందోళనకు గురవుతున్నారు. పాత గూటికి లేదంటే వేరే పార్టీలోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు మద్దాలి గిరి. గతంలో TDP నుంచి గెలిచి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. chandrababu naidu ఓటమి చెందాక TDP లో ఉండకుండా జగన్కి జేకొట్టిన మద్దాలి గిరి వైసీపీ ఓటమితో కంగుతిన్నారు. మళ్లీ TDP లో చేరబోతున్నట్లు టాక్ వినిపిస్తున్నా TDP కీలక నేతలు మాత్రం గిరి ఎంట్రీకి నో చెప్పాలని అధిష్టానంపైన ఒత్తిడి తెస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో TDP కాదంటే జనసేనలో చేరడానికి మద్దాలి గిరి సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇతర పార్టీల నుంచి వచ్చే వారిని చేర్చుకోవద్దని భావిస్తున్న TDP జనసేన వైఖరితో మద్దాలి గిరి ఏం చేస్తారనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇది ఎలా ఉంటే ఈ రెండు పార్టీలు కాదంటే మరో పార్టీ ఉందని బీజేపీ కండువా కప్పుకోవడానికి రెడీగా ఉండాలని భావిస్తున్నారు గిరి. కానీ వైసీపీ నుంచి వచ్చే నేతల చేరికపై ప్రస్తుతానికి ఆ ఆలోచన లేదని చెప్తుంది బీజేపీ. మద్దాలి గిరి భవిష్యత్తు కార్యాచరణ పైన ఎంతో ఆసక్తిగా కార్యకర్తలు, అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఈ మూడు పార్టీలు కాదంటే తనకు వేరే ప్రత్యామ్నాయం లేదని రాజకీయాలకు దూరంగా ఉండాలన్న ఆలోచనలో కూడా గిరి ఉన్నట్లు తెలుస్తుంది. Congress పార్టీలోకి వెళ్లినా భవిష్యత్తు ఉండదనే సంకేతాలు కేడర్ నుంచి వస్తున్నాయి. 2024 ఎన్నికల్లో తనకు టికెట్ వస్తుందని భావించారు మద్దాలి గిరి. గుంటూరు వెస్ట్లో సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దాలి గిరికి బదులు మంత్రి విడదల రజనీకి అవకాశం కల్పించారు సీఎం జగన్. నియోజకవర్గాల మార్పులో భాగంగా గిరికి షాక్ ఇచ్చారు జగన్. దీంతో పార్టీ నుంచి బయటకు వెళ్లలేక, పార్టీలో ఇమడలేక నానా ఇబ్బందులు పడ్డారు గిరి. TDP లోంచి బయటకు వచ్చి వైసీపీలో టికెట్ రాక రాజకీయంగా భవిష్యత్తు ప్రశ్నార్థకం చేసుకున్నారు గిరి. ఇప్పుడు వైసీపీలోంచి కూడా బయటకు వచ్చారు. TDP నుంచి గల్లా మాధవి 2024 ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. మొత్తం మీద మద్దాలిగిరి వైసీపీలోకి వెళ్లి ఎమ్మెల్యే సీటు దక్కించుకోలేకపోయారు. నియోజకవర్గం మారి గుంటూరు పశ్చిమకు వచ్చిన విడదల రజని ఓటమి పాలై మాజీ మంత్రిగా మిగిలిపోయారు. కూటమి ప్రభంజనంలో TDP అభ్యర్థి గల్లా మాధవి YSRCP అభ్యర్థి మంత్రి విడదల రజనీ పైన 51,151 ఓట్ల మెజార్టీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ప్రజా సమస్యల పరిష్కారంలో ఆమె చురుకైన పాత్ర పోషిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 90Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.